హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి క్యారెట్ కొబ్బరికాయ ఫ్రై చేస్తున్నాను. స్నాక్స్ అయితే ఫ్రూట్స్ పెట్టేశాను. బజ్జీల కాంబినేషన్కి బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మంగళవారం కావడంతో హనుమాన్ చాలీసా అయితే టీవీలో పెట్టుకున్నాను. మార్నింగ్ ఇంటి ముందు అయితే ముగ్గులు వేసేసాను. ఇక రైస్ కూడా కుక్ చేస్తున్నాను. ఇంకొక పక్క అయితే పప్పు నానబెట్టేసాను ఈవినింగ్ టిఫిన్ కోసం. టీ కూడా పెట్టేసాను. ఈలోపు అయితే మొక్కలు ఎలా ఉన్నాయో, పూలు ఎన్ని కాసాయో చూడడానికైతే పైకి వెళ్ళాను. కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా. లేడీ కనకాంబరాలు అంటాం కదా ఇవి. ఇవైతే ఉన్నాయి, చాలా చక్కగా అనిపించింది. కానీ అందట్లేదు కోద్దామంటే. పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేసేసాను. పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇదండి ఇవాళ మార్నింగ్ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.